సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం అవుతుంది. మొన్ననే తెలుగుదేశం మహానాడు ఎంతో విజయవంతంగా జరుపుకున్నారు. ఈరోజు ఇక్కడ పాణ్యం సిమెంట్స్ కార్మికుల సమస్యలు 5 ఏళ్ల నుంచి జీతాలు లేకుండా ఎన్నో వ్యయ ప్రయాసాలతో తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, పిల్లలకు చదివించుకోలేని స్థితిలో కూడా దగ్గర దగ్గర కొన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి. ఈ కార్మికులంతా కలిసి ఎన్నోసార్లు మేనేజ్మెంట్కు వాళ్ళ బాధలను విన్నవించుకోవడం జరిగింది. కాకపోతే మాజీ ఎమ్మెల్యే గారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఒక సువర్ణ అవకాశం వచ్చింది ఈ ఫ్యాక్టరీ తరఫున. చెప్తారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సార్ గారు గడిచిన 5 ఏళ్లలో ఆయనకు మంచి సువర్ణ అవకాశం వచ్చింది కంపెనీ చరిత్రలోనే. అది ఏమంటే దగ్గర దగ్గర 600 కుటుంబాలను ఆయన బయట పెట్టించి వాళ్లకు న్యాయం చేకూరుస్తానని చెప్పినాడు. ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తానని చెప్పినాడు. వారికే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పినాడు. కాకపోతే ఫ్యాక్టరీ అయితే ఏదో పద్ధతులు అయితే నడపడం జరిగింది. కానీ ఆయన కేవలము వైసీపీ పార్టీ సింబల్తోనే దగ్గర దగ్గర 600 మందిని ఎక్కియడం జరిగింది. వైసీపీ పార్టీ కండువా కప్పడము, లోపలికి ఎక్కియడం, ఇది ఈ కంపెనీ చరిత్రలో దగ్గర దగ్గర 65 ఏళ్ల చరిత్రలో ఆయన చేసిన ఘనత. మొట్టమొదటిసారిగా పార్టీ సింబల్తో ఎక్కియడము ప్రప్రథమంగా నేర్పించిన ఘనత అది రాజిరెడ్డి సార్కే దక్కింది. అలాగే ఈరోజు సంవత్సరం అవుతుంది సారు గెలిచి, సూర్యప్రకాష్ రెడ్డి సారు సంవత్సరం అవుతుంది. ఈరోజు సింగిల్ ఒక్క పర్సన్ కూడా పార్టీ తరఫున ఎక్కేయలేదు. అంటే ఆయన ఎక్కియలేడు అనేది కాదు, ఆయన లెక్క పార్టీ సింబల్తో ఆయన ఎప్పుడూ ఎక్కియలేదు. ఈరోజు మంచి రన్నింగ్ ఉండే ఫ్యాక్టరీని కూడా 6 నెలలు అయింది, వాళ్ళు ఎందుకు ఆపినారో ఏం కథనో సమస్య అయితే ఎవరికి చెప్పడం లేదు. కూర్చోబెట్టి దగ్గర దగ్గర జీతాలు ఇస్తున్నారు. దగ్గర దగ్గర 3 కోట్లు 4 కోట్లు నెల నెల అప్పు చూపిస్తున్నారు. పోయిన 6 నెలల క్రితము సిఎస్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యే సార్ గారి ఇంటికాడికి వచ్చి మాట్లాడినాడు. మా సమస్యలను పరిష్కరిస్తామని చెప్పినాడు. ఒక నెలలోనే మీ సమస్యలు పరిష్కరిస్తాము, మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఆయన మాట తప్పినాడు. ఈరోజు 6 నెలలు అవుతుంది, ఒక్కరికి న్యాయం చేయలేదు. ఒక్క వ్యక్తిని కూడా ఈరోజు సారు చెప్పిన మనుషులను కూడా ఒక్కరిని కూడా ఎక్కించుకోలేదు. ఈ సంవత్సరంలో కూడా సారు ఎమ్మెల్యేగా ఉండే సంవత్సరంలో కూడా వైసీపీ వాళ్ళనే ఎక్కించినారు. దీనికి నిదర్శనం కూడా ఈరోజు పర్సనల్ మేనేజర్ ఇక్కడే ఉన్నాడు, రాఘవరెడ్డి సారు. ఈ సంవత్సరంలో కూడా వైసీపీ వాళ్ళనే ఎక్కిస్తున్నారు. అంటే అది ఫ్యాక్టరీలో మరి ఏం జరుగుతుందో ఏం కథనో తెలియడం లేదు. సారు అయితే ఎమ్మెల్యే సారు అందరికీ ఇక్కడ ఉండే కుటుంబాలకు న్యాయం జరగాల, కంపెనీ పునరుద్ధరించబడాలా, కంపెనీ నడవాలా, ఇక్కడ ఉండే కార్మిక కుటుంబాలన్నీ బాగుపడాలా అనే ఉద్దేశంతో సిఎస్ రెడ్డి గారిని పిలువనంపి ముందు ఫ్యాక్టరీని నడపండి అని ఆయనకు చెప్పడం జరిగింది. వాళ్ళ లెక్క ప్రతి ఒక్కరిని పార్టీ సింబల్తో ఎక్కియాలంటే ఈరోజు అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి ఆయనకు. కానీ ఆయన ఆ రకంగా ఆలోచన చేయలేదు. కాకపోతే ఇప్పుడు కూడా ఆలోచన చేయండి. పోయిన నెలలోనే ప్రెస్ మీట్ పెట్టినారు వైసీపీ వాళ్ళు. 5 నెలల జీతాలు పెండింగ్ పెట్టినారు సూర్యప్రకాష్ రెడ్డి సారు ఎమ్మెల్యేగా ఉన్నాక అని వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈరోజు కంపెనీ నడవకునే కానీ ఒక్క జీతం కూడా పెండింగ్ లేదు. ప్రతి నెల జీతాలు ఇస్తూనే ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారో ఏం కథనో తెలియడం లేదు. ఈరోజు ఇక్కడే ఉన్నారు పర్సనల్ మేనేజర్ గారిని అడగండి మీరు. విలేకరులు వచ్చినారు, అందరు వచ్చినారు, ఒక్క జీతం కూడా పెండింగ్ లేదు. కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. ఈరోజు కూడా రాజిరెడ్డి సార్ చెప్పిన మనుషులనే ఎక్కించుకుంటున్నారు. ఈ సంవత్సరంలో ఎంతమందిని ఎక్కించుకుంటున్నారో పర్సనల్ డిపార్ట్మెంట్లో మీరే ఎంక్వైరీ చేయండి. లేదంటే పర్సనల్ మేనేజర్ గారు ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉన్నారు, మీరు కూడా ఎమ్మెల్యే సార్ ముందుగా ప్రశ్నించండి, మీకే తెలుస్తుంది. ఇంతవరకు మాత్రము ఎమ్మెల్యే సారు అందరి ఇక్కడ దగ్గర దగ్గర ఇక్కడ ఉండే కుటుంబాలకు, లోకల్గా ఉండే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆయన కంపల్సరీ కంపెనీని నడిపిస్తాను, తిరిగి పునరుద్ధరించి మీ అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తాను, ఇక్కడ లోకల్గా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. ముఖ్యంగా మాకు 5 ఏళ్ళ నుంచి జీతాలు ఇవన్నీ లేవు కాబట్టి మమ్మల్ని కూడా మా విధులలోనికి మమ్మల్ని పంపించి మా పెండింగ్ శాలరీస్ మాకు ఇప్పిస్తాము అనే ఉద్దేశంతో మేము చేస్తున్న ఈ ధర్నాకు ఎమ్మెల్యే సారు సంఘీభావం తెలపనీకి ఇక్కడికి వచ్చినాడు. కాబట్టి కార్మికులు, కార్మికుల కుటుంబాల తరఫున అందరూ ఎమ్మెల్యే సార్కు కృతజ్ఞతలు తెలపండి.
నుంచి 60 సంవత్సరాల నుంచి బతుకుతున్న కార్మికులకు కడుపు మండి వాళ్ళు ఈరోజు ధర్నాకు కూర్చోవడం జరుగుతుంది. ఎందుకంటే 2004 ఎస్పీ రోడ్డులో ఈ ప్లాంట్ రన్ చేసిన దగ్గర నుంచి సరిగా రన్ చేయక, జీతాలు ఇవ్వక చాలామంది అవస్థలు పడినారు. సరే, నెక్స్ట్ రాజారెడ్డి సార్ గారు వచ్చినారు, ఆయన ఏమన్నా వేరే పెద్ద గ్రూప్కి ఇస్తాడేమో, ఇక్కడ ఉన్న వాళ్ళ జీవితాలు బాగుపడతామని చాలామంది ఎదురు చూసినారు. అది చేయకపోగా మళ్ళీ పాణ్యం సిమెంట్ పేరు మీదనే వీళ్ళు రన్ చేసి మళ్ళీ పాత వాళ్ళని దగ్గర దగ్గర 500 మంది, 600 కుటుంబాలను ఊరు వదిలిపోయేటట్టు చేసినారు. ఇంతకుముందు ఈ విషయాన్ని సార్, ఎమ్మెల్యే సార్ గారు ర్యాలీకి వచ్చినప్పుడు కూడా మా తరపున మేము విజ్ఞప్తి చేసినాం. అయ్యా, ఈ ఊర్లో ఫస్ట్ నుంచి బతుకుతున్న వాళ్ళకు ముందు ప్రిఫరెన్స్ చేయండి, తర్వాత ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఛాన్స్ ఇద్దామంటే కూడా ఆ ర్యాలీలో కూడా మేము సార్ చెప్తే సార్ కూడా పాజిటివ్గానే మాకు రెస్పాండ్ అయినారు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందంటే వేజ్ బోర్డు వాళ్ళు 13 మంది ఇప్పటికీ వేజ్ బోర్డులోనే ఉన్నారు. వాళ్ళ సమస్యలు తీర్చలేకపోతుంది ఈ మేనేజ్మెంట్. ఇప్పటికీ చదువుకున్న వాళ్ళు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న మహిళల వాళ్ళ కుమారులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ బీటెక్లు, డిప్లొమాలు చదువుకుని కూడా దుబాయ్లో పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా ఎలక్షన్లు జరిగి సంవత్సరం కావాల్సింది దగ్గర దగ్గర. ప్రతిసారి మేము పార్టీ ఆఫీస్కి పోయినప్పుడు కూడా మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఎమ్మెల్యే సార్ గారు మీరు వీలైతే ముందు ప్లాంట్ రన్ చేసుకోపోండి, మీకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్తున్నా కూడా ఈ మేనేజ్మెంట్ నిమ్మకు నీరెత్తినట్టు కావాల్సిన రన్ చేసుకోకుండా నిలబడినారు. ఈ విషయం ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మంది ఎంప్లాయీస్ కూడా తెలియదు. ఎంప్లాయీస్ ఏమంటున్నారంటే వీళ్ళు తెలుగుదేశంలో వచ్చినారు, ఆపుతున్నారు, అది జరుగుతుంది. అదంతా నిజం కాదు. జరుగుతున్నది ఏంటంటే మేనేజ్మెంటే కావాల్సిన వాళ్ళు రన్ చేసుకోలేకున్నారు. దానికి పోగా కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారు. సరే ఇస్తే ఇచ్చినారు, మిగతా బయట ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంతవరకు ఒక్క ఉద్యోగిని కూడా ఎక్కించుకోలేదు. ఇక్కడ 2 కిలోలు ఉన్నాయి. దీన్ని ఎంతో లైమ్ స్టోన్ ఉంది మనకు. ఈ ఊరి మీద దగ్గర దగ్గర ఈ ఊర్లో 2-3 వేల మంది, పక్కన ఊర్లో 3,000 మంది, దగ్గర దగ్గర 5,000 నుంచి 6,000 మంది ఉపాధి పొందుతారు ఈ ప్లాంట్ నుంచి. దయచేసి ఇప్పటికైనా ఈ మేనేజ్మెంట్ వారు ఆ సమస్య లేదని ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారని ఇంతకు సపోర్ట్ చేయడానికి వచ్చిన మా ఎమ్మెల్యే గారు శ్రీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ వేడుకుంటున్నాను.
వాళ్ళు ఎంతమందికి చెప్పుకున్నా కూడా వాళ్ళ సమస్యలు తీరక మరి లాస్ట్కి గేటు ముందర పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ గేటు ముందర ధర్నా కార్యక్రమానికి పిలిపించి ధర్నా కూర్చోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వాళ్ళ సంఘీభావం తెలపనీకి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన డోన్ శాసనసభ్యులు అయినటువంటి కోట్ల సూర్య జయప్రకాష్ రెడ్డి సార్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, సార్ ఇక్కడ సెమినార్ మండలంలో ప్రత్యేకమైనటువంటి మాకు చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఎన్నో సమస్య ప్రతిసారి మీరు ఎంతమంది అధికారులు వచ్చినా, పెద్దలు వచ్చినా, రాజకీయ నాయకులు వచ్చినా మా సమస్యల్ని వాళ్ళకి విన్నవించినా కూడా మా సమస్యలు తీరట్లేదు. గతంలో అప్పుడు ప్రతిపక్ష నేత, ఇప్పటి ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు సార్ గారు కూడా ప్యాపీలు అయితేనేమి, లోన్లు అయితేనేమి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు బహిరంగ సభలకు వచ్చినప్పుడు కార్మికుల తరఫున మేమందరం కూడా మెమరాండం అర్జీలు ఇవ్వడం జరిగింది సార్. ఆయన ఆ రోజు ప్రత్యేకంగా మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తుంది, మీ కార్మికులందరూ కూడా ఫ్యాక్టరీలు అంటే అప్పుడు ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉంది సార్, మీ కార్మికులందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చేలాగా నేను చూసుకుంటాను. అందులో కొంతమంది సార్ కొన్ని సమస్యల మీద కోర్టు పోవాల్సి వచ్చింది. వాళ్ళకి ఈరోజు తినని కూడా తిండి లేదు సార్, చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి వాళ్ళు మాట్లాడితే కొంతమందిని క్రైమ్ బ్రాంచ్ పెట్టి రాత్రి రాత్రి ఎత్తించి కొట్టించిన సందర్భాలు కూడా ఉన్నాయి సార్. వాస్తవంగా సార్ మీ కంపెనీ పరంగా కానీ వైసీపీ పార్టీ పరంగా కానీ ఎక్కడ నెగిటివ్ మాట్లాడినా పొద్దునకి మా ఇంటి ముందర పోలీసు వాళ్ళు ఉంటారు సార్. అన్నీ ఫేస్ చేసినాము, కేసులు పెట్టించుకున్నాము, బాధలు అనుభవించినాము. ఈరోజు చల్లని దేవుళ్ళలాగా మీరు వచ్చారు సార్ మా డోన్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా. మీ మీద మేమందరం కూడా డిపెండ్ అయినాము. దయ ఉంచి మా కార్మికులందరికీ కూడా, కార్మికులకు ప్లస్ గ్రామంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటూ మాకు సంఘీభావం తెలిపినటువంటి మీకు ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సార్.
60 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ దీనదయమైనటువంటి పరిస్థితికి కారకులు ఎవరు? గత ఆర్థిక ప్రభుత్వ విధానాలు, గతంలో ఉన్నటువంటి ఆర్థిక మంత్రి బుగ్గన్న గారు దీనికి కారణం. రోడ్డున పారేసిన గారిని ఘనతానికి తెలియదు. చెరుకు పిప్పి అన్నాడు, చెరుకు పిప్పి చేసినాడు. యా ఈరోజు చెరుకు పిప్పి ఇది కబడ్దార్ హెచ్చరిస్తున్నా. మరి ఎందుకు చెరుకు పిప్పు చేశావు? కార్మికులను బయట పెట్టావు. 13 మంది ఏజ్ బోర్డు కార్మికులు ఏం ద్రోహం చేశారని, ఇది వాస్తవమా కాదా? సరే, అది కూడా కండువా వేసుకుంటే ఉద్యోగం ఇస్తావు, కండువా ఎమ్మడ అభిమాని ఉంటే తీసేస్తావా? మరి ఇంటి దగ్గర పోయి డిపార్ట్మెంట్ని కొట్టించి లేనిపోయిన ఎలిగేషన్ చేయడం అవసరమా? నువ్వు గెలవాలనుకుంటావు, గెలవలేవు. నువ్వు ఓటమికి కారణం పాణ్యం సిమెంట్స్ కార్మికుల కొట్టే కానీ సభకు తెలియజేస్తున్నా. ఈరోజు నా మనసులో మాట రాదు ఇది. ఒక 25 సంవత్సరాలు కార్మికుడు చేసి బయట భిక్షగా దుర్భిక్ష ఎదుర్కొంటా నేను ఒక్కని సాలయ్యా. ఈ ఒక్క వ్యవస్థకు మనిషి ఎంత బాధ పెట్టినాడంటే ఈ ఒక్కటి సాలు నీ ఓటమికి కారణం. నేను ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నా, కార్మికులకు చేసిన ద్రోహాల గురించి నువ్వు నేను చెప్పుకుంటే కాదు, ప్రజా దర్బార్కి చెప్పవద్దు, ప్రజలే తెలియజేస్తారు నీకు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే కార్మికులను బయట పెట్టి కడుపు కొట్టి ఇంత చేయడం అవసరమా? సరే, అది కూడా కాదు. మరి ఈ ఫ్యాక్టరీని రన్ చేయకుండా ఎందుకు అడ్డుకుంటారు? ఈ ఫ్యాక్టరీని అడ్డుకుంటున్నది నువ్వు కాదా? నీ మనుషులు ఎక్కడం లేదా చెప్పండి? ఇది కూడా వాస్తవం కాకపోతే మీరు రాజకీయంగా ఉంటే రాజకీయాలు చేసుకోండి, కార్మికుల పైన నీ ప్రతాపం ఏందయ్యా ఆర్థిక మంత్రి గారు? మరి నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, కార్మికులకు చేసినటువంటి ద్రోహం ఆషామాషి కాదు. కార్మికులకు ద్రోహం చేసినటువంటి సంస్థలు కానీ ఎక్కడైనా కానీ వ్యవస్థ బాగుపడినట్టు చరిత్ర లేదు. చెరుకు పిప్పి అన్నావు, ఆ పిప్పిలో నువ్వు ఒకనివని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాకపోతే ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులకు నేను ఒక విన్నపం, రోజులు ఈ ధర్నా ఎన్ని రోజులైనా సాగుతుంది. మాకు కేవలం సిఎస్ రెడ్డి కాదు, త్రిపుల రఘురామ్ రెడ్డి కాదు, విపి కాదు, పాణ్యం సిమెంట్స్ మేనేజ్మెంట్ ఎండి గారు వచ్చి ఇక్కడకు ఉన్నటువంటి మా సమస్యలు తీర్చాలని కోరుతున్నాను. మరి పెద్ద ఆయన గారుకి ఒక సమస్య వివరించుకుంటాం. సార్, ఈ ధర్నాకు మీరు అండగా నిలబడాలి, ఈ కంపెనీ మళ్ళీ పునర్ప్రారంభించాలని, ఇక్కడ ఉండేటటువంటి కార్మికుల భవిష్యత్తు మీకు ఎప్పటికైనా కానీ ఒక పట్టు కోట్ల కుటుంబానికి ఒక అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
కొడుకును ఎక్కించిన బాబుకి ఈ వైసీపీ వాళ్ళు అసలు రాత్రి 10 గంటల వరకు కూర్చోబెట్టుకొని కూడా నా కొడుకు జాబ్ తీసేసినారు. ఆ రోజు ఇస్తామని చెప్పేసి నమ్మించి తీసేసినారు. కానీ చాలా అన్యాయం చేస్తున్నారు. కానీ పెద్ద ఆయన వచ్చినారు, మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ప్రజలందరికీ నా నమస్కారం. కరువు పని పెట్టబోయేది దగ్గట్లో పెట్టాలా, ఊరు కానీ ఊర్లో పెడితే మేము ముసలిలో ముతుకలో పెట్టబోవాలా, మేము చాలా దూరం పోలేము. ఇలా మేము.
కార్మికులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా బాగా చెప్పాను నేను. తొందరలోనే ఇక్కడ బ్యాంక్ తెప్పించి అన్యాయం జరగకి తెప్పిస్తానని చెప్పడం జరిగింది. కానీ మేనేజ్మెంట్కు పచ్చకాలేదు, వెచ్చకాలేదు. నేను చేస్తాను, వార్నింగ్ ఇచ్చాను. కార్మిక శక్తి అంటే చూపిస్తాను నేను. నా మాటిని తొందరగా స్టార్ట్ చేయండి చెప్తే వాళ్ళు టైం అడిగారు. ప్రతిరోజు నెల నెల టైం వచ్చారు. ఏదో లిమిట్ ఉంటుంది, లిమిట్ చూశాను. నిన్న కూడా నాకు ఫోన్ చేసినాడు శ్రీ రెడ్డి గారు, సార్ మీకు మొక్కుతాను, ఒక 10 డేస్ టైం స్టార్ట్ చేస్తా అంటే, మరి కుదిరా ఆ కార్మికులను బాధ కడుపు కాలుతుంది, వాళ్ళకి భోజనాలు లేక అల్లడిపోతుంది చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మనమంతా తల్లి కాబట్టి తప్పకుండా నా మద్దతు ఉంటుంది, న్యాయం చేస్తే మనం పోరాడతాం, మీకు అనేది ఉంటారు, ఎవరు భయపడపడలేదు. ఇది మీ రాజ్యం, గతంలో రాజ్యం కాదు ఇది, మీ రాజ్యం. ఇది మీకే హక్కులు ఉంటాయి, మీ దగ్గర పోలీసులు ఎవరు రారు. మనం సాధించారు. నేను రోజు వస్తాను, మీరు ఉంటాను, కంపల్సరీగా మన బాధ తెచ్చే వరకు నేను ప్రయత్నిస్తాను, తెప్పిస్తాను. ఇది ఒకప్పుడు పిరమిడ్ కింద స్టార్ట్ అయ్యే ఫ్యాక్టరీ ఫస్ట్ 60 ఏళ్ల కింద రాయలసీమలో ఒక మగ అతి పెద్ద ఫ్యాక్టరీ ఇది ఒకటే. తర్వాత పాండ్యాగా కన్వర్ట్ అయింది ఫస్ట్ పిరమిడ్ ఫ్యాక్టరీ. ఇది మంచి మినరల్, మంచి మంచి టాప్ క్వాలిటీ మినరల్స్ ఇక్కడ. మళ్ళీ గతంలో పాలకులంతా కూడా మిమ్మల్ని పెట్టుకొని డబ్బు చేసుకున్నారు, కొన్ని కోట్లు సంపాదించారు. బెంగళూరులో స్థలం అమ్మారు, అగ్రిలో కొంతమంది పొలాలు అమ్మారు, వాళ్ళ చోటుకు అమ్మి మీ పుట్ట కొట్టారు, మీ కడుపు కాల్చారు. ఆ అవసరం పోదు. ఇది రైతు మన కార్మికుల సత్తా ఏంటో చెప్పాను. మనం ఫ్యాక్టరీ ఓపెన్ చేసి నేను చెప్పాను క్లియర్గా, ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారా లేదా అమ్ముతారా? రెండు మేనేజ్మెంట్ రెడీగా ఉన్నాయి, అదాని రెడీగా ఉంది. ఇప్పుడు నాకు ఫోన్ చేశాడు మీకు కొట్టమని. తర్వాత జ్యోతి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు కొట్టడానికి. నాకు కావాల్సింది కార్మికులను కాపాడుకోవాలి, ఫ్యాక్టరీ ఎంఏ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాలి, నా కోరిక అది. నువ్వు చేస్తావా చేయి, చేత కాకపోతే మాకు అప్ప చెప్పు, మేము వేరే ఫ్యాక్టరీకి అమ్మి మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది కూడా బాగా చేసుకుంటాం. ఇది చిన్న విషయం కాదు. ఇది చాలా సమస్యలు ఉంటే మా కార్యకర్తలు బాబు అల్లాడిపోతారు, మా కార్మికులు అల్లాడిపోతారు, ఆడవాళ్ళు ఏడుస్తారు, కళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు. అంటే ఎందుకు వచ్చుకుంటే గత ప్రభుత్వం చేసిన అరాచక పనుల కోసం ఆ అమ్మాయి ఏడుస్తుంది. ఎందుకు వస్తుంటే వాళ్ళు చేసిన అరాచ్మెంట్ అలా ఉంది. కొడుకు ఉద్యోగిస్తే ఇప్పించకపోయినా తర్వాత ఏ ప్రభుత్వం ఉన్నా ఒక పద్ధతి ఉంటాయి.
మేము కూడా జెండాలు వేసి ఫ్యాక్టరీ ఆక్రమించుకోవచ్చు, అది పెద్దది కాదు. అది మా కార్మికులకు రక్షణ ఇవ్వాలి, వాళ్ళ జీతం పాత జీతాలు ఇవ్వాలి. ఈరోజు వైకాపాలో పనిచేస్తున్నప్పుడు రేపు నుండి మైన్స్లో తెలుగుదేశం వైకాపా కార్మికులు పనిచేసే ప్రసక్తి లేదు. దాదాపు 300 ఎవరు పోలీసు సమస్య లేదు. అంటే వాళ్ళ కడుపు నుంచి మన కడుపు పంచుకోవాలా, సమస్య లేదు. వైకాపా సమస్య తెలుగుదేశం ప్రభుత్వం ఇది. ఇది మా కార్యకర్త మా కార్మికులు బతకాలి కానీ, అంటే వాళ్ళు బతకాలి కానీ ఇంత దౌర్జన్యం చేయకూడదు. కేవలం ఒక పార్టీకే ఫ్యాక్టరీ కాదు, ఇది వాళ్ళ సొమ్ము కాదు, ఇది అందరి సొమ్ము. అది సిమెంట్ మొత్తం ఆధారపడింది ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడింది. ఇక్కడ పొలాలు లేవు, ఏమన్నా బతకాల్సింది, ఇంత దీన్ని బతకాల్సింది. కొన్ని ఏళ్ళు నడుస్తుంది ఇక్కడ సమస్య. సిమెంట్ ఎప్పుడు కూడా ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి చాలా మంది పిల్లలు కుటుంబాలు బతుకుతున్నాయి. ఈరోజు కుటుంబాల పరిస్థితి అధ్వానం తయారైపోయింది. తినడానికి తినలేదు, హాస్పిటల్ డబ్బులు లేవు, చాలా నాకు చెప్తారు. కానీ వాళ్ళకి ఏదో మేనేజ్మెంట్ తెచ్చే కాదు, ఈరోజు హెచ్చగా ఇస్తారు. తాత దిగి వస్తాడు, తొందరగా దిగి వస్తాడు. నాకైతే నమ్మకం ఉంది రేపు వస్తారు. వచ్చాను ఒప్పుకోలేను, నేను ఎంత ముందు మాట్లాడతాను, వాళ్ళు పిలిచిపోయి మాట్లాడి మీ కండిషన్ ఒప్పుకుంటేనే ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం. దయచేసి అర్థం చేసుకొని సొంత మాట్లాడి మేము మా సోదరుని విడిచిపెట్టుకుని మాట్లాడతాం, మీ కండిషన్ ఒప్పుకోలేదు. గత ఏం అన్యాయం చేసినా ఉద్యోగం పాప ఆమె ఏడుస్తుంది, ఆమె కష్టాలు తెచ్చుకొని తప్పకుండా మా కష్టాలు తీర్చేంత వరకు ఫ్యాక్టరీ ఓపెన్ చేసే సమస్య లేదు. మా కండిషన్ ఒప్పుకుంటే మా పాత బాకీలు కానివ్వండి, మా పాత రకరకాల సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య తీస్తే తప్ప ఫ్యాక్టరీ ఓపెన్ చేసే సమస్య లేదు. పోరాడదాం. అందుకోసమే టెంపరీగా మేము ఎన్ఆర్జీ పనులు మొదలుపెట్టారు, పనిచేస్తున్నారు పక్కన. ఇంకా దగ్గర చూపిస్తాం, మాట్లాడి మీకు రోజు ఉపాధి కల్పిస్తాం. అంతవరకు ఫ్యాక్టరీ వరకు తప్పకుండా ఉపాధి కల్పిస్తాం. నాకు కావాల్సింది పాణ్యములో అందరూ ఒకరు కళ రావాలి, అందరూ ఒకరు ఆంధ్ర భాషలో రావాలి, అది నా ఉద్దేశం. తప్పకుండా మీరు సంతోషంగా ఉండాలి. ఎలక్షన్ వస్తుంటే పోతున్నాయి కాదు, కష్టాలు ఉండకూడదు. పాణ్యంలో సిమెంట్లో మీరు ఎప్పుడు ఎవరు కూడా ఏ తల్లి కూడా నీరు పెట్టకూడదు, నా ఉద్దేశం అది. కంపల్సరీగా మన డిమాండ్ కావాలి. నేను కూడా మళ్ళీ ముఖ్యమంత్రి మాట్లాడి తప్పకుండా యాక్ట్ చేసుకొని తప్పకుండా అవసరమైతే ముఖ్యమంత్రి కూడా పిలుచుకొస్తాం. ఒకసారి పిలుచుకొచ్చి మీకు అవసరం పిలుచుకొచ్చి ఇక్కడ లోకేష్ గారిని పిలుచుకొచ్చి ఇక్కడ మీ ఫ్యాక్టరీ సమస్య చేసుకుని తప్పకుండా ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తాను. అంత ధైర్యంగా ఉండండి. ఫ్యాక్టరీ మాత్రం తెరిచే సమస్య లేదు. వాళ్ళ మేనేజ్మెంట్ ఎన్ని కష్టాలు ఈరోజు కానీ కష్టపడండి, మీకు అండగుంటాను. వీలైతే నేను మళ్ళీ తొందరగా ముఖ్యమంత్రి పిలుచుకొని మాట్లాడి ఇక్కడ తీసుకుని ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ జోలికి ఎవరు రారు, ధైర్యంగా చేయండి. ఇందులో ఏ పార్టీ అవసరం లేదు, అంతా కలిసి పనిచేయాలి. తెలుగుదేశం, కాంగ్రెస్, వైకాపా కాదు, కార్మికుల కష్టాలు తీసుకో. దయచేసి అంటే ఫ్రీ రావద్దు ఎవరు కూడా, అంతా కలిసి పోరాడాలి. అంతా కలిసి పోతే మనకు ఫలితం వస్తుంది. కాబట్టి వైకాపా కానివ్వండి, తెలుగుదేశం కానీ, కమ్యూనిస్ట్ కానీ కలిసి పోరాడాలి. సమస్య అంతా ఒకటే, పార్టీ సంబంధం పక్క పెట్టండి.
ఈరోజు అన్ని పార్టీలు ఉన్నాయి ఇక్కడ, అన్ని కులాలు ఉన్నాయి, అన్ని పార్టీలు ఉన్నారు. కాబట్టి దయచేసి కులం మతం పక్కన పెట్టి, పార్టీ పక్కన పెట్టి అందరూ మన హక్కు కోసం పోరాడాలి. అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. వైకాపా కానివ్వండి, వాళ్ళు కూడా సమస్యలు ఉన్నాయి. అంటే వాళ్ళకి అన్యాయం చేశారు, వాళ్ళకి జీతం ఇచ్చారు, వాళ్ళకి లేదు. దాని దౌర్జన్యం ఇది. ఈ ఫ్యాక్టరీలో ఎంతమంది కొన్ని రాజధాని కూడా కొన్ని కోట్లు సంపాదించారు. మైన్స్లో వాళ్ళ మనుషులు వాళ్ళు చేస్తారు, దాదాపు 400 మంది వాళ్ళ మనుషులు పనిచేస్తారు. అది తీసేయాలి, తీసి మామూలు ఎక్కించుకోవాలి కంపల్సరీగా, మామూలుగా కంపల్సరీ ఎక్కించుకోవాలి. ఎందుకంటే ఇన్నేళ్ళు సంవత్సరం వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు మాకు చెల్లించాలి, మా కార్మికులు చెల్లించాలి. మా డిమాండ్, ఫస్ట్ డిమాండ్ అది. సంవత్సరం నుండి వాళ్ళకి ఇస్తారు, డబ్బులు ఇస్తారు, అదే డబ్బులు మా కార్మికులకి ఇవ్వాలి. మా ఇన్సూరెన్స్ కానీ లేక రకరకాల ఇబ్బందులు ఉన్నాయి, హాస్పిటల్ ఖర్చు కానీ పెద్ద మనిషి చెప్తూ పాపం ఏడుస్తూ సంవత్సరం నుండి ఏడుస్తున్నాడు. నువ్వు చెప్పారు కానీ పట్టించుకోలేదు. కానీ తప్పకుండా దిగి వస్తారు, తప్పకుండా మీ కాలు కాడికి వస్తారు, మీ కాలు పట్టుకుంటారు తప్పకుండా. అంతకు మీ ఫ్యాక్టరీ సమస్య లేదు. మా కండిషన్ మీ కండిషన్ కాదు, ఫ్యాక్టరీ తెరచాలి, మా కార్మికుల యొక్క కష్టాలు తీసేయాలి. గతంలో ఉన్న ఎల్ఎస్ కానీ డబ్బులు కానీ ఉద్యోగాలు కానీ అన్నిపించిన ఫ్యాక్టరీ ఓపెన్ సమస్య లేదు. నేను క్లియర్ చెప్పాను, నా కార్యకర్తలు ఒప్పుకుంటేనే ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం కండిషన్ పెట్టి, అంతవరకు ఓపెన్ చేసే సమస్య లేదు. మనకేం నష్టం కాదు, వాళ్ళ నష్టం, వాళ్ళు కొన్ని కోట్లు పోతాయి, వాళ్ళ కడుపు కాలుష్యం, కానీ వాళ్ళ కొన్ని కోట్లు పోతాయి. కానీ ఆర్థిక దెబ్బతింటే వాళ్ళు కూడా. ఆయన మూర్తి ఎవరో నాకు ఫోన్ చేసిన ఒక మీ సిఎండి అడ్వైజర్ సార్ వచ్చి మాట్లాడి నాకు 2 మంత్స్ రాలేదు. నిన్న మొన్న రాజాతో మాట్లాడొచ్చాడు. మాట్లాడొచ్చి రాజారెడ్డికి ఏదో కోట్లు కావాలి, ఏదో చెప్తారు, 25 క్రోర్స్ కావాలంట. అవన్నీ వాళ్ళ కష్టాలు సుభంగా కానీ మన కోసం మన కష్టాలు తీశారు. కానీ తప్పకుండా మేమంతా మా తెలుగుదేశం కార్యకర్త మేము అంటారు, భయపడే సమస్య లేదు. తప్పకుండా మీ కష్టాలు తీసే వరకు మన పాత ఐరస్ కానీ పాత బకాయిలు చెల్లించే వరకు ఫ్యాక్టరీ సమస్యలు తెస్తే కండిషన్ పెట్టి తెలుస్తాం మనం. మీరు ఒప్పుకుంటే నేనే కాదు, మీరు మాట్లాడుకోవాలి. మీ కండిషన్ ఒప్పుకుంటే తప్ప నేను ఒప్పుకోను. మీరు ఒప్పుకుంటే ఒప్పుకుంటా, లేకపోతే ఫ్యాక్టరీ మారి ఆధార్ రెడీగా ఉన్నారు. ఆధార్ కానీ ఆధార్ రెడీగా ఉన్నారు. అది పక్కనే వీళ్ళు మన చేయూత రెడీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు నిర్ణయం అది మాకు కావాల్సింది ఫ్యాక్టరీ నడపాలి. నువ్వు అమ్ముకుంటావో నడుపుతావో సంబంధంగా మా కార్యకర్తలు మా కార్మికులు కష్టపడి సంతోషంగా ఉండాలి, ఫ్యాక్టరీ నడపాలి. అది నా కండిషన్. అది కూడా మీ అందరితో మాట్లాడుతూ వస్తే మీ అందరి కూర్చొని మన కూర్చొని మాట్లాడి మీ కండిషన్ ఒప్పుకుంటే తెలుస్తాం, లేదా అమ్ముకొని అలాగే ఇస్తే వాళ్ళు వాళ్ళ ఫ్యాక్టరీ నడుపుతారు. రెడీగా వాళ్ళతో మాట్లాడినారు, వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి అది మీరు చేసే నిర్ణయం అది. మీ డిమాండ్స్ అన్నీ ఒప్పుకొని ఫ్యాక్టరీ స్టాప్ చేయకుండా తప్పితే అప్పుడు ఒప్పుకుంటాం, అంత ఒప్పుకోలేదు లేకపోతే ఫ్యాక్టరీ మాది. అవి మా రైతు మా కార్యకర్త మా కార్మికులు కాపాడాలి. Thank you, ధన్యవాదాలు.
కోట్ల నాయకత్వం, కోట్ల నాయకత్వం. మూతపడిన పరిశ్రమ వెంటనే, మూతపడిన పాణ్యం సిమెంట్స్ వెంటనే, మూతపడిన పాణ్యం సిమెంట్స్ వెంటనే
తెరిపించాలి.
వెంటనే, వెంటనే మూతపడిన ఫ్యాక్టరీని వెంటనే.
తెరిపించాలి.